హాయ్ అండి. ఒక నాలుగు మొబైల్స్ పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. నాలుగు కూడా five G mobiles. Oppo A seventy eight ఒక మూడు and Nord C E two twelve G B two fifty six G B. ఇవి చాలా నీట్గా ఉన్నాయి అండ్ చాలా గుడ్ క్వాలిటీ ఉన్నాయి. The best price ఉంది. ఈరోజు ఒక డిస్కౌంట్ రేట్ పెడుతున్నా, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. Best and best price, best and discount rate పెడుతున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. మా అడ్రస్ తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda. So ఒక మంచి నాలుగు మొబైల్స్ మామూలు ప్రైస్ పెట్టిన ఈరోజు అయితే అల్టిమేట్ ప్రైస్ పెడతా. ఎక్కువ అయితే ఆశించొద్దు, బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ వస్తుంది నాలుగు కూడా. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కొరియర్ చేసింటే కొరియర్ చేస్తాం, బుక్ చేసుకుంటే బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా పైనే పెడతా, దయచేసి మాత్రం పెట్టిన ప్రైస్ కంటే పది రూపాయలు కూడా తక్కువ రాదు. మీకు కావాలంటేనే చూసుకొని మీకు బెస్ట్ ప్రైస్ అనిపించుకుంటేనే కాల్ చేయండి, లేకపోతే దయచేసి కాల్ చేసి తగ్గి తక్కువ ఇస్తారని మాత్రం దయచేసి అడగొద్దండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసే the best price అన్నప్పుడు ఇంకా ఏమీ కూడా చేయలేం, the best ప్రైసే ఉంటుంది. చూడండి ఒక్కసారి ఫోన్స్ అయితే మాత్రం నాలుగు కూడా కొత్తగా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. చిన్న గీతలు కానీ చిన్న స్క్రాచెస్ కానీ కూడా లేవు. Eight G B, eight G B, eight G B, twelve G B, two fifty six G B, eight twenty eight G B, one twenty eight G B, one twenty eight G B. చాలా మొత్తం బాక్స్లు ఉంటాయి. ప్రతిదీ వ్యారంటీ కండిషన్లో ఉంది, ప్రతిదీ నీట్గా ఉంటాయి. వన్ ఇయర్ వ్యారంటీ కండిషన్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అయితే లేదు. దాంట్లో ఇంకా ఒక టూ are three months అయితే వ్యారంటీ కండిషన్లో కూడా ఉన్నాయి. Thank you.